విశాఖపట్నంలో సంచలనం రేపిన జాయ్ జమీమా హనీట్రాప్ కేసు మరో కీలక మలుపు తిరిగింది. నిందితురాలు జాయ్ జమీమాకి మద్దతుగా అమలాపురం మాజీ ఎంపీ హర్షకుమార్ రంగంలోకి దిగారు. జాయ్ జమీమా ఈ కేసులో బాధితురాలని, కానీ విశాఖ పోలీస్ కమిషనర్ ఆమెనే నిందితురాలుగా మార్చారని హర్షకుమార్ ఆరోపించారు.
ఆడారి తులసీరావు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీకి చెందిన విశాఖపట్నం డైరీ చైర్మన్ యొక్క మేనల్లుడు సమ్ రిలేటివ్. అందు గురించి ఈ అమ్మాయిని అతి దారుణంగా ఈ అమ్మాయిని వన్ సైడెడ్గా కేసుని ఫ్రేమ్ చేశాడు సిపి గారు. సిపి గారి దగ్గరికి వస్తానని చెప్పి ఈ అమ్మాయి అపాయింట్మెంట్ తీసుకుంటే సిపి గారు రాజకీయ ప్రలోభాలకి, రాజకీయ ఒత్తిళ్ళకి, డబ్బు ప్రమేయంతో లోబడి ఆయన వచ్చిన అమ్మాయిని రెండు రోజుల తర్వాత రమ్మని చెప్పి ఆ అమ్మాయిని అబ్బాయి వచ్చి కూర్చున్నప్పుడు అప్పటికే అబ్బాయి పేరెంట్స్ని పిలిపించి ఆయన దగ్గర లోన కూర్చోబెట్టుకుని ఈ అమ్మాయి అబ్బాయి వచ్చినప్పుడు అమ్మాయిని బయట కూర్చోబెట్టి అబ్బాయిని లోనకి తీసుకుని వెళ్ళి మూడు గంటలు అబ్బాయిని బ్రెయిన్ వాష్ చేసి భయపెట్టి అట్నుంచి అటే అమెరికాకి ఇంటికి పంపించి అమెరికాకి పంపించేశాడు. మళ్ళీ అమ్మాయితో కలవనివ్వలేదు. ఈ అమ్మాయిని కనీసం విచారించకుండా it's a matrimonial case, మేము పెళ్లి చేసుకుంటున్నాం, మా తల్లిదండ్రుల నుంచి రక్షణ కల్పించండి అని భార్య భార్య కాబోయే భార్య భర్తలు ఇద్దరు వచ్చారు సిపి దగ్గరికి. ఈ అమ్మాయిని విచారించకుండా అబ్బాయిని అంతా చేసి అబ్బాయిని ప్రలోభపెట్టి భయపెట్టి అబ్బాయిని పంపించేసి ఈ అమ్మాయిని కస్టడీలోకి తీసుకొని ఇంకా అక్కడి నుంచి అమ్మాయి వెనకాల ముఠా ఉందని చెప్పి, అమ్మాయి వెనకాల హనీట్రాప్ అని చెప్పి రకరకాల ఒక అమాయకురాల అమ్మాయిని, అమ్మాయికి అఫైర్స్ ఉన్నాయి, అంతకుముందు టూ అఫైర్స్ ఉన్నాయి. ఆ టూ ఫైవ్ టూ అఫైర్స్ గురించి అమ్మాయి కొన్ని కేసులు కూడా పెట్టింది. ఈ విషయాలన్నీ కూడా అబ్బాయికి చెప్పిన తర్వాతే అబ్బాయి వాళ్ళ పేరెంట్స్కి తెలియకుండా ఇండియా వచ్చాడు. ఇండియా వచ్చి వాళ్ళ పేరెంట్స్ మాకు అడ్డుపడుతున్నారు, మాకు రక్షణ కావాలని ఎస్పీ దగ్గరికి వెళ్తే ఒక మైనార్టీ తిరిగిన ఇద్దరిని రక్షణ ఇవ్వాల్సింది పోయి ఎస్పీ గారు చేసిన నిర్వాహకం, అదే సిపి గారు చేసిన నిర్వాహకం ఇది. దీంట్లో సిపి గారి యొక్క ఇంటర్వ్యూలన్నీ కూడా నేను చూశాను. సిపి గారు చేసింది మామూలు తప్పు కాదు. ఎందువల్లంటే ఒకవేళ వాళ్ళిద్దరూ ఒక నెల రోజుల నుంచి ఒకే ఇంట్లో కలిసి సహజీవనం చేస్తే అబ్బాయిని అమ్మాయిని మోసం చేసినందుకు అబ్బాయిని శిక్షించాలి చట్ట ప్రకారం, ఒకవేళ కేసులు పెట్టదలుచుకుంటే. అటువంటిది అబ్బాయిని పంపేసి అబ్బాయి చేసి చెయ్యి, అమ్మాయి బయటకు వచ్చి నేను చెయ్యనన్నా కానీ ఆ అబ్బాయి మీద కేసు పెట్టాలి, రేప్ కేసు కింద పెట్టి రిజిస్టర్ చేసి అమ్మాయిని మోసగించాడని కేసు పెట్టాలి. అటువంటిది రాజకీయ ప్రలోభాలకి డబ్బులు ఒత్తిడికి లొంగి ఎస్పీ ఇంత దారుణమైన చర్యకి పాల్పడ్డాడు.
హర్షకుమార్ కామెంట్స్పై బాధితుడి కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హర్షకుమార్ చేసిన వ్యాఖ్యలను బాధితుడి తల్లి లక్ష్మి తీవ్రంగా ఖండించారు. జాయ్ జమీమా తలుచుకుంటే ఎంతటి వారినైనా మత్తులో దించగలదని ఆరోపించారు. జాయ్ జమీమాపై హర్షకుమార్ ఎందుకు సానుభూతి చూపుతున్నారో అర్థం కావడం లేదన్నారు. హనీట్రాప్ వ్యవహారంలో హర్షకుమార్ ముఖ్య పాత్ర పోషించి ఉండాలని లక్ష్మి అభిప్రాయపడ్డారు. కిలాడీ లేడీ బాధితుల్లో ఎంతోమంది అనారోగ్యానికి గురయ్యారని, దీనిపై విచారణ చేపట్టాలని పోలీసులను కోరారు.
విత్ ఇన్ షార్ట్ టైంలోని ఆ అమ్మాయి మా అబ్బాయిని ట్రాప్ చేసింది. ట్రాప్ చేసి మేము మా అబ్బాయిని రక్షించుకునే క్రమంలో మేము ఇంత ఫైట్ చేసి ఇంత చేస్తునే టైంలోని ఇప్పుడు సిపి గారు ఏదో డబ్బులు తీసుకొని మాకేదో హెల్ప్ చేశారు అని అభియోగంపై నేను ఈరోజు ఇలా బయటకు వచ్చాను. ఎందుకంటే అంత సిన్సియర్ ఆఫీసర్స్ ఈ రోజుల్లో దొరకటం నిజంగా చాలా కష్టమండి. ఎందుకంటే నేను ఎన్నో బయట చూస్తూ ఉంటాము, అసలు అలాంటిది న్యాయం జరక్క ఎంతోమంది అవుతున్న టైంలోని నిజంగా పిల్లోడిని సేవ్ చేశారు. నిజంగా ఎక్సలెంట్ అండి మన పోలీస్ కమిషనర్ గారు కానీ, భీమిలి సిఐ కానీ, ఎస్ఐ గారు కానీ, ఏసీపీ గారు కానీ, టాస్క్ ఫోర్స్ అప్పలనాయుడు గారు కానీ అందరూ కూడా హెల్ప్ చేశారు. నిజంగా ఇలాంటి చీడ పురుగుల్ని పట్టుకోవడం వల్ల ఇంకొకరికి ఇలాంటి న్యూసెన్స్ లేకున్నా, ఇలాంటి ప్రాబ్లం లేకున్నా ఉంటుందని నేను అనుకుంటున్నాను. నాతో పాటు అంటే నేనే కాదు, నాకన్నా ముందు సఫర్ అయిన బాధ్యులు కూడా నలుగురు ఆల్రెడీ కేసులు పెట్టున్నారు. వాళ్ళు పెట్టిన వాళ్ళు కూడా ఒక అబ్బాయిని అయితే వాష్రూమ్లో పెట్టి లాక్ చేసి మిక్సీలో వేలు పెట్టి అలాంటి ఇష్యూస్ కూడా వాళ్ళకి అయ్యి ఉన్నాయి. క్యారెక్టర్ ఏంటో మీకు అర్థం అవ్వాలి కదా. ఇప్పుడు ఒక హనీ ట్రాప్ అంటే నా ఒక విషయంలో జరిగిందే కాదు కదా, ప్రతి విషయంలోనే అదే జరిగింది. Same situation, same carrot juices, same స్ప్రేలు అన్నీ అలా అవుతున్న టైంలోని ఇంకా అమ్మాయిని ఇంకేమని మేము చెప్పమంటారు? మరి ఆ అమ్మాయికి ఉన్న ఈ ఏమైనా బ్యాక్ సైడ్ ఆల్రెడీ బోల్డ్ ముఠా ఉందని ఇదని అదని అంటున్నారు కదా, అందులో ఏమైనా ఒక సభ్యులై ఉండొచ్చు.
అందులో ఒక సభ్యులు అయ్యి ఉండొచ్చు అతను, లేదు అనుకుంటే ఇంకా ఏదైనా అమ్మాయి కూడా ఆల్రెడీ మాట్లాడేటప్పుడు నేను ఆలు బినామీని, ఈల బినామీని, నాకు ఆ ఎంపీ తెలుసు, ఈ ఎంపీ తెలుసు అని చెప్పిన దాంట్లో ఈ ఇతను కూడా ఒక్కలేమో, నాకేం తెలుస్తుందండి.